ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయని రైస్ మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
బుధవారం అవనిగడ్డ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ధాన్యం పరిశీలించారు. ఇక అవనిగడ్డలో సమీక్షా సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొందరు దళారులు, మిల్లర్లు అలజడి సృష్టించి రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల ద్వారా ఇప్పటికే రాష్ట్రంలో 280 కోట్ల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. కృష్ణా జిల్లాలో 1,24,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లుగా తెలిపారు. ధాన్యం విక్రయించిన రైతులకు 24 గంటల్లో 93% మందికి సొమ్ము చెల్లించినట్లుగా తెలిపారు.
ఏదో ఒక లెక్క ఉండాలి కదమ్మా. ఇప్పుడు చివరికి ప్రభుత్వం తరఫున తీసుకునేది ఎవరు? మిల్లర్ కదా. సో మిల్లర్ ఏంటంటే డ్రయర్ ఉన్న చోట ఇబ్బంది లేదు, డ్రయర్ లేని చోటే మనకి ఇప్పుడు ఇబ్బంది. అందుకనే ఎమ్మెల్యే గారితో ఇందాక చెప్పాను, మనం రాబోయే రోజుల్లో ఇక్కడ పెద్ద డ్రయర్ పెట్టుకునేట్టు ఏర్పాటు చేద్దాం మన దగ్గర కూడా. ఈ ఒక్క సంవత్సరం మీరు ఓపిక పట్టండి, నిధులు కొరత ఉంది కాబట్టి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం సన్నా, తప్పకుండా చేద్దాం. ఓకే.
వేసుకోకపోతే 1500 రూపాయలు ఇచ్చేసాం. అసలు 1500 ఇచ్చేసాం. మీకు కావాలంటే వేసుకోండి, అది మానేసి అంటున్నారు. మేము janasena party వాళ్ళు సొసైటీలో 16% వస్తేనే వేసుకుంటాం, లేకపోతే లేదన్నారు. మబ్బట్టేసింది, ఏం చేస్తాం? 1500కి ఇచ్చేసాం. అది యాక్చువల్గా జరిగింది కాబట్టి సొసైటీ.
మా కూటమి ప్రభుత్వం రైతులకి అండగా నిలబడాలని ఒక భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో ఒక అద్భుతమైన కార్యాచరణతోటి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అనుకోకుండా కొంచెం వాతావరణంలో మార్పులు వచ్చినాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఒక అలజడి సృష్టించి కొంతమంది దళారులు, రైస్ మిల్లర్లు రైతుల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారనే సమాచారంతో క్షేత్రస్థాయిలో మేము అందరం కూడా పర్యటిస్తున్నాం. ఈరోజు కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారితో ఈ మూడు మండలాల్లో రైతులతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకొని, ప్రధానంగా ఇక్కడ తేమ శాతం ఎక్కువ ఉంది కానీ ఆలోచన, రెండోది ఈ 1262 నంబర్లు ధాన్యం కోసం వాళ్ళు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఈ రెండు సమస్యలపైన కూడా అధికార యంత్రాంగంతో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రైస్ మిల్లర్లందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో చివరి గింజ వరకు కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడ కూడా కనీస మద్దతు ధర కన్నా తక్కువ కొంటే రేపటి నుంచి కలెక్టర్ గారికి ఇందాక నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకునే విధంగా కేసులు పెట్టే విధంగా మేము ముందుకెళ్తాం. రైతు ఎవరు కూడా మిల్లర్ దగ్గరికి వెళ్ళి మాకు అన్యాయం జరిగిందనే భావన వాళ్ళకి కలగకూడదు. 1725 రూపాయలు మంచి క్వాలిటీ అయితే 1740 రూపాయలు చొప్పున కనీస మద్దతు ధరతోటి రాష్ట్ర వ్యాప్తంగా కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, అదేవిధంగా మిల్లర్లకు ఉంటుంది. ఆ పొరపాటు చేయకుండా ఉండడానికి కోసం చిన్న చిన్న గ్యాప్లు ఎక్కడైనా ఉంటే ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, లేబర్ విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, అన్ని విధాలుగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము అండగా నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా సమాయుత్తమై ఇక్కడ ఉన్న 6 మండలాల్లో కూడా అవనిగడ్డలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ధాన్యం కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక నేను వివరాలు కూడా చెప్పాను. 24 గంటల లోపు మేము ఇప్పటివరకు ధాన్యం కొనుగోలు చేసిన విషయంలో 24 గంటల లోపు 93% మంది రైతులకి డబ్బులు వాళ్ళ ఖాతాలో పడిపోయినాయి. దాదాపు 2,800 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు మేము చేసాం. కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా 1,24,000 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ మేము ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను మీడియా మిత్రుల ద్వారా రైతులకి భరోసా ఇస్తున్నాం. ప్రభుత్వం తరఫున ఎక్కడ పొరపాటు లేకుండా ప్రతి రైతుకి మేము అండగా నిలబడతాం.